ఎక్కువ కష్టపడకుండా డబ్బు ఎలా సంపాదించాలి అని ఆలోచనల్లో ఉన్నారు. ఈరోజు అలాంటి అవకాశమే మీకు కూడా వచ్చింది. ఇంట్లో ఉండి పని చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది మీరు ఇంట్లోనే ఉండి చేసుకునే ఒక ప్యాకింగ్ జాబ్. ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే జాబ్కి ఎలాంటి పెద్ద చదువులు అవసరం లేదు. ఇంకా మీ దగ్గర ఆధార్ కార్డు కూడా ఉండడం తప్పనిసరి. ఇంకా మీకు 18 సంవత్సరాల నిండి ఉంటే ఈ రోజే మీరు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఈ ప్యాకింగ్ జాబ్లో మీరు ప్యాక్ చేయాల్సిన వస్తువులు ఏంటంటే స్టీల్ స్క్రబ్బర్స్. దీనికి కావాల్సిన ముడి సరుకు మిషన్స్ కంపెనీనే మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చి మీరు ప్యాకింగ్ చేయడం. ఒక్కో బాక్స్లో 100 స్క్రబ్బర్లు ప్యాక్ చేయాలి. అయిపోయిన తర్వాత కంపెనీ వాళ్ళే ఆ వస్తువులను తీసుకుని వెళ్తారు. మీరు కేవలం ప్యాక్ చేస్తే చాలు. ఈ జాబ్ కోసం ఆ కంపెనీలో ఉద్యోగం ఇచ్చిన వాళ్ళకి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే డబ్బు ఇచ్చి మోసపోవద్దు. అలాగైనా మీకు అడ్వాన్స్ రూపంలో కొంత మొత్తం కావాలంటే వాళ్ళు ముందే ఇస్తారు, మిగతాది శాలరీలో ఇస్తారు. ఇంట్లో ఉండే మహిళలు లేదా రిటైర్ అయిన పెద్దవాళ్ళు, అలాగే చదువుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాన్ని మీరు మీ ఫ్యామిలీ అందరితో కలిసి ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. ఈ పనిని మీరు మీ ఇంటి దగ్గర ఉన్న కొంతమందితో కలిసి కాంట్రాక్ట్ లాగా చేయొచ్చు, లేదా మీరు ఒక్కరే చేసుకుని నెలకు 30,000 దాకా సంపాదించుకోవచ్చు. మీకు జీతం ప్రతి నెల 5వ తారీఖున జమ చేస్తారు. దానికోసం మీ బ్యాంక్ డీటెయిల్స్ జిరాక్స్ కూడా పంపాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగం మీద మీకు ఆసక్తి ఉంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి జాబ్కి అప్లై చేసుకోండి.